Praise the Lord. ఈ ఉదయకాల కృపావార్త సమయానికి మీకందరికీ స్వాగతం. చేరవచ్చిన మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. గడిచిన దినమంతా కూడా దేవుడు మనల్ని కని ఎంతో కనికరంతో కాపాడి క్షేమంగా నడిపించి ఈ ఉదయకాలంన దేవుని సన్నిధిలో చేరి దేవుని వాక్యంను ధ్యానించడానికి మనకిచ్చినటువంటి ఈ తరుణాన్ని బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ దినము దేవుడు మనకు ఒక చక్కటి కృపావార్తను ఇచ్చి ఉన్నాడు. ఒక వాగ్దానంతో కూడినటువంటి వాక్యము ఏంటంటే హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఆరవ వచనము. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాము అని పౌలు గారి ద్వారా దేవుడు మనకు ఒక చక్కటి వాగ్దానం చేస్తున్నాడు. ఆయన మనకు సహాయుడు. ఆయన మనకు సహాయుడు కాబట్టి మనం అస్సలు భయపడవలసిన అవసరం లేదు. పైగా నరమాత్రులు మనకు ఏమీ చేయలేరు అని ఆయన ఒక మంచి వాగ్దానం. అంటే దేవుడి యొక్క సహాయం మనకు ఉంటుంది, కానీ నరమాత్రులకు నరమాత్రులతో మనకేం సంబంధం లేదు. వారిపైన మనమేం ఆధారపడవలసిన అవసరం లేదు. దేవుడు ఏర్పాటు చేస్తే వాళ్ళే వచ్చి మనకు సాయం చేస్తారు, అంతే తప్ప మనము మన ముందుగా అంటే దేవుని కంటే ముందుగా మనం వెళ్ళి ఏ ఒక్కరిని కూడా అడగవలసిన అవసరం లేదు. వారే మనకు సహాయం చేస్తారు. అయితే కాబట్టి అని ఇక్కడ ప్రభు ఎందుకు చెప్తున్నాడు, పౌలు ఎందుకు చెప్తున్నాడు అంటే, ఆ కాబట్టి అనేదానికి ముందుగా ఐదో వచనంలో ఏమని ఉంటుందంటే, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి, నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనే చెప్పాను కదా. అంటే ఈ లోకంలో మనము ఏ విధంగా జీవించాలి అని పౌలు గారు తన యొక్క ప్రతి పత్రికలో కూడా ఏదో ఒక రకంగా చెప్తూనే ఉన్నారు కదా. హెబ్రీలకు రాసిన పత్రికలో కూడా మరి మనం ఎలా జీవించాలి అని ఆయన చెప్తూ ఉన్నాడు. మనం ఎలా ఉండాలంట అంటే సహోదర ప్రేమ నిలవరంగా, అంటే తప్పకుండా నిశ్చలంగా, అంటే ఎలాంటి ఒడిదుడుకు లేకుండా, మరి ఒక దినము ప్రేమించడం ఇంకొక దినము వదిలేయడము అలాగా కాదు. ఎప్పటికీ కూడా సహోదరులతో ప్రేమ కలిగి ఉండడం, ఆతిథ్యం చేయడం, ఇవన్నీ కూడా మనం మర్చిపోకూడదు అని చెప్తున్నారు. మరి అంతేకాకుండా మనము ఈ లోకంలో ఉన్నప్పుడు అన్ని విషయాలలో కూడా జాగ్రత్తగా ఉండాలి. మరి వివాహము అన్ని విషయంలో ఘనమైనది కాబట్టి ఆ విధంగా ఆ విషయంలో కూడా మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి.
తర్వాత ధనాపేక్ష ఉండొద్దు అని చెప్తున్నాడు. మనకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండమని చెప్తున్నాడు. మరి ధనాపేక్ష కలిగినటువంటి వారు ఏం చేస్తారు అంటే ఈ లోకంలో భయంకరంగా వారు ఎన్నో రకాల వ్యాపారాలు చేస్తారు. ఏదో ఒక రకంగా డబ్బు సంపాదించాలి అనే ఒకే ఒక ఆశ ఎక్కువగా ఉన్నట్లయితే అలాంటి వారు ఈ లోకంలో చాలా దుఃఖపడాల్సి వస్తుంది. ఎందుకంటే అన్నిసార్లు కేవలం మనం డబ్బు మీదనే ఆధారపడి ఉండలేము. అన్నిసార్లు అన్ని విధాలుగా ధనమే మాత్రమే పనిచేయదు. కొన్నిసార్లు మనకు ఇంట్లో రిలేషన్షిప్స్, తర్వాత మరి సంఘంలో మన యొక్క ఇతరులతో మనం ఉండేటువంటి సంబంధాలు అన్నీ కూడా పనిచేస్తాయి. మన ఉద్యోగ జీవితంలో మనము అందరితో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాలి. మరి కేవలము ధనాపేక్షతో మనము సమస్తం మర్చిపోయి దుర్వ్యాపారాలు చేసుకుంటూ మనము దేవునికి దూరంగా ఉండడం అనేది దేవునికి ఇష్టమైనటువంటి పని కాదు. మరి ప్రభువు కూడా, ప్రభువైన యేసుక్రీస్తు కూడా మనకి ఏం చెప్తున్నారంటే, మీరు ముందుగా దేవుని రాజ్యమును దేవుని నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. ఏమ ఏవన్నీ అంటే మీకేం కావాలనో దేవునికి తెలుసు. ప్రతిరోజు అనుదినము మీరేం కా మీకేం కావాలనో సమస్తం ఆయనకు తెలుసు. మీరు అంతా కూడా చింతపడుతూ ఉంటారు. ఎందుకు ధనాపేక్ష అంటే మనం ఇంకా మంచిగా బాగా తినాలి, బాగా ఉండాలి, మంచి బట్టలు వేసుకోవాలి, మంచి ఇళ్లలో ఉండాలి. కానీ దేవునికి తెలుసు మీరు మీకు నీడ కావాలి, మీకు తినడానికి ఆహారం కావాలి, ధరించుకోవడానికి వస్త్రాలు కావాలి. కానీ మీరు వాటిని గురించి ఆలోచించొద్దు, వాటిని గురించి చింతించవద్దు, రేపటిని గురించి అసలే చింతించొద్దు. దే ప్రతి దినము కూడా దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఆయన అనుదిన ఆహారాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉంటుండగా మనం ఎందుకు ధనాపేక్ష కలిగి దేవునికి విరోధంగా బ్రతకాలి? అది దేవునికి ఇష్టమైనటువంటి పని కాదు అని మరి ఇక్కడ ఈ హెబ్రీ గ్రంథకర్త చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనం వాటితో కలిసి తృప్తి పొంది ఉండాలి. ఎందుకంటే ఆయననే చెప్పాడు కదా, ఆయననే మనకు వాగ్దానం ఇచ్చాడు. ఏమనంటే నిన్ను ఏమాత్రం విడువను, నిన్ను ఎడబాయను అని చెప్పాడు. అంటే మనకు ఒకవేళ లేవు, మనకేదైనా తక్కువ ఉంది, కొదవ ఉంది అంటే దేవుడు మనల్ని అలా చూస్తూ, అయ్యో నా బిడ్డ ఇంత భయంకరంగా వేదన పడుతున్నారే అని వారికి సహాయం చేయకుండా మానేస్తాడా? మానేయడు కదా. ఆయన నిన్ను విడువను ఎడబాయను అని చెప్పిన తర్వాత ఆయన తప్పకుండా చేస్తాడు. ఆ విషయాన్ని మనము నమ్మాలి కదా, విశ్వసించాలి. అందుకే మనకు విశ్వాసం అనేది కూడా నిశ్చలంగా ఉండాలి. నిశ్చయమైనటువంటి మరి చంచలత్వం లేనటువంటి స్థిరమైనటువంటి విశ్వాసం మనం కలిగి ఉన్నప్పుడు అలాంటి ధైర్యంతో మనం జీవించగలుగుతాము. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయనని చెప్పాడు కాబట్టి మనము ధైర్యంగా ఉండగలం. ఎట్లా ధైర్యం అంటే, ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను. దేవుడే మనకు సహాయుడు అయినప్పుడు మనకు దేని గురించి భయం ఉంటుంది? నరులు ఎవరైనా ఏమైనా చేస్తారా? అసలు దేని గురించి కూడా మనం భయపడవలసిన అవసరం లేదు. ఒకవేళ మనకున్నటువంటి అనారోగ్య పరిస్థితులైనా సరే, కష్టమైనా సరే, ఇబ్బంది అయినా సరే, అవమానాలు చాలా ఎదుర్కొంటూ ఉంటాము ఈ లోకంలో. అయితే వాటన్నిటిలో నుంచి కూడా మనకు సహాయము దేవునికి దేవుని నుంచి వస్తుంది. దేవుడే మనకు సహాయుడై ఉన్నప్పుడు మనము భయపడవలసిన అవసరం లేదు. ఈ నరమాత్రులు మనం ఏం చేయగలరు? మనల్ని ఏం చేయగలరు? అవమానించవచ్చు, నిందిస్తారు, అంతే. అంతకు మించి వాళ్ళు ఏం చేయలేరు కదా. మరి ఒకవేళ మనల్ని హింసించవచ్చు, బాధ పెట్టవచ్చు, గాయపెట్టవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ మన మనస్సుని మాత్రము వాళ్ళు ఏం చేయలేరు. మన హృదయంలో దేవుని పట్ల విశ్వాసాన్ని వాళ్ళు తీసివేయలేరు. అందుకే మరి పౌలు గారు ఏం చెప్తారంటే, నన్ను నేను దేనికి కూడా భయపడను, ఏది కూడా నాకు దేవుని క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఏది కూడా ఎడబాపలేదు అని చెప్తాడు కదా. ఎలాంటి కష్టమైనా కూడా ఎడబాపలేదు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. మనం కూడా ఆయనను ప్రేమిస్తున్నాం కదా. ఆయనను ప్రేమిస్తున్నాం కాబట్టి మనము అత్యంత విజయము, అత్యధిక విజయం పొందుతున్నాము. కాబట్టి మన ఈ ప్రేమ నుంచి మనల్ని ఎవ్వరు కూడా విడదీయలేరు. మరణమైనా విడదీయలేదు, జీవమైన, దేవదూతలైన, ప్రధానులైన, ఉన్నవి అయినా, రాబోవి అయినా అయినా, అధికారులైనా, ఎత్తైనా, లోతైనా, సృష్టింపబడిన మరి ఏదైనాను మన ప్రభైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవు అని రూఢిగా నమ్ముచున్నాను అని పౌలు చెప్తున్నారు. అదేవిధంగా మనం కూడా ఉండాలి. ఎందుకంటే అలాంటి నిశ్చలమైనటువంటి స్థిరమైనటువంటి విశ్వాసము మనం కలిగి ఉన్నప్పుడు నరమాత్రుడు ఏ నరమాత్రుడు కూడా మనకు ఏమీ చేయలేడు. అందుకే మనము ఏ హింసకు కూడా మనం భయపడవలసిన అవసరం లేదు. ప్రభువు చెప్తున్నాడు, ప్రభువైన యేసుక్రీస్తు కొండ మీద ప్రసంగంలో ఏం చెప్తున్నారంటే, మీరు హింసించబడుతూ ఉంటే, నిందించబడుతూ ఉంటే మీరేమీ చింతించొద్దు, దిగులు పడవద్దు. ఎందుకంటే మీరంతా కూడా ఇంకా సంతోషించాలి, ఆనందించండి. మీరు ఇంకా హింసించ హింసించబడుతూ ఉన్నప్పుడు మీరు ఇంకా ఆనందించండి అని చెప్తున్నాడు. ఎందుకంటే మనము ఆ హింసకి మనం భయపడవలసిన అవసరం లేదు. మనమంతా కూడా దేవుని నిమిత్తమే హింసించబడతాం కదా. ప్రభువైన యేసుక్రీస్తును మనం అంగీకరించి ఉన్నట్లయితే చాలాసార్లు హింసలు ఎదుర్కోవాల్సి వస్తుంది, అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, నిందలు పడవలసి వస్తుంది. మరి చాలా భయంకరంగా మనల్ని ట్రీట్ చే చేయవచ్చు. అయితే మనం వాటన్నిటిని గురించి భయపడవలసిన అవసరం లేదు. మన మీద అబద్ధంగా చెడ్డ మాటలు ఎలా పలుకుతారంట. అలాంటప్పుడు కూడా మనము ఏం చేయాలంట, మనము అస్సలు భయపడవ బాధపడవలసిన అవసరం లేదు. మనము ధన్యులమంట. అలాగా మనం హింసించ హింసించబడితే అది ధన్యత.
కాబట్టి సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును అని ప్రభు ప్రభువైన యేసుక్రీస్తు గారే చెప్తూ ఉన్నారు ఆ కొండ మీద ప్రసంగంలో. కాబట్టి మనము ఆ ధైర్యం మనం కలిగి ఉండాలి. ఏ అంటే ఏ ధైర్యం అంటే మానవులుగా ఎవరు కూడా మనల్ని ఏమీ చేయలేరు, దేవుని ప్రేమ నుంచి మనల్ని ఎవరు ఎడబాపలేరు. కాబట్టి మనము ధైర్యంగా, చాలా ధైర్యంగా ఈ లోకంలో జీవించవచ్చు. మరి ఎప్పుడు కూడా ఎవరి గురించి కూడా మనం భయపడవలసిన అవసరం లేదు అని మరి ఇక్కడ గ్రంథకర్త చెప్తూ ఉన్నారు. బైబిల్ గ్రంథం అంతా కూడా మనకేం చెప్తుందంటే దేవుడు నీకు తోడై ఉన్నాడు, ఆయన నీకంటే ముందుగా వెళ్తాడు. ప్రతి పరిస్థితిలో కూడా ఆయన మనకంటే ముందుగా ఉండి మన యొక్క మార్గం సరళం చేసి మనల్ని అత్యధిక విజయంలోనికి నడిపిస్తాడు అన్న వాగ్దానము ఉన్నది. మరి వాగ్దానములన్నీ కూడా ఎలా ఉన్నాయి బైబిల్ గ్రంథంలో అంటే అవును ఆమెన్ అన్నట్లుగా ఉన్నాయి. కాబట్టి మనము ఖచ్చితమైనటువంటి ఒక దేవుని యొక్క వాగ్దానంను పొందుకొని మనము ఎంతో ధైర్యంగా ముందుకు వెళ్ళవచ్చు. దేవుడు మనల్ని ఏ విధంగా వెళ్ళాలో నడిపిస్తాడు. ఆయన యొక్క వాక్యము సత్యము. ఆ సత్యమైనటువంటి వాక్యము మనకు ఒక డాలుగా ఉంటుంది. కాబట్టి మనకు మనం ధైర్యంగా ఈ లోకంలో ముందుకు సాగవచ్చు. మరి అలాంటి ధైర్యము మనకున్నదా? ఒకసారి మనం ఆలోచించుకుందాం. దేవుడు మనల్ని ఎన్నడూ విడువడు, ఎడబాయడు. కనుక మనకున్న వాటితోనే మనము తృప్తిగా ఉండగలము. ప్రభువు మనవాడే అంటే నీవు నేను మనము నమ్ముతున్నాం కదా, ఆయన ఆయనను మనము అంగీకరించాం కాబట్టి ఆయన నీవాడు, ఆయన నావాడు అని మనం ధైర్యంగా నమ్ముకు నమ్ముకుంటున్నాం. కాబట్టి ఆయనలో మనకు ఒక మంచి స్నేహితుడు ఉన్నాడు. ఆయన ఒక స్నేహితునిలాగా మనకు సమస్తమును తెలియజేస్తూ ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటాడు. అంతేకాదు, ఆయనలోనే మనకు ధననిధులు ఉన్నాయి. మనం అస్సలు ఎప్పుడు కూడా ఈ లోకపరమైనటువంటి ఆశలకు, ఈ లోకపరమైనటువంటి ఆశయాలకు, ఆశయాలు కాదు, కొన్ని అవసరాల నిమిత్తము మనం చాలా బాధపడుతూ, చాలా ఆశపడుతూ ఉంటాము. అంటే కంఫర్ట్స్ కావాలని, లేకపోతే లగ్జరీస్ కావాలని, ఇలాంటివన్నీ ఈ లోకపరమైనటువంటి వాటి కొరకు మనం అంతగా దిగులు పడవలసిన అవసరం లేదు. దేవుడు ఇవ్వాలంటే తప్పకుండా ఇస్తాడు. మనం కష్టపడి పనిచేస్తున్నామా? తప్పకుండా మనం పొందుకోగలుగుతాం కదా. మనము కష్టపడి పనిచేస్తున్నప్పుడు తప్పకుండా మనకు కావలసినవి మనకు తప్పకుండా అను అనుగ్రహిస్తూనే ఉన్నాడు దేవుడు. మీకు కావలసినవి మీకేం కావాలో దేవునికి తెలుసు. తండ్రికి మీకు మీ అవసరతలన్నీ తెలుసు. కాబట్టి ఆయన మీకు ఇస్తాడు. కాబట్టే మీరు చింతించొద్దు అని ప్రభువు చెప్తున్నాడు కదా. మరి మనము అలాంటి ధైర్యంతో ఈ లోకంలో జీవించగలగాలి. ఎప్పుడైతే ఆయన మన మన నివాస స్థలం ఆయనే, మన ధననిధులు ఆయనే, అలాంటి నిశ్చయత మనకున్నప్పుడు మనం అస్సలు దేని గురించి కూడా భయపడం. ఇతరుల మీద కూడా ఆధారపడి బ్రతకవలసిన అవసరం మనకు లేనే లేదు.
మనకు దేవుడే ఆధారమైనప్పుడు మనం ఎవరి మీదైనా ఎందుకు ఆధారపడతాము? ఎవ్వరి మీద కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మనకు భయం కూడా అవసరం లేదు. కాబట్టి మనము ధైర్యంగా ఉండగలుగుతాం. ధైర్యంగా మనం చెప్పగలం. ఏమని ధైర్యంగా చెప్పగలం అంటే, ప్రభువు నాకు సహాయుడు, నేను దేనికి భయపడను అని. దేవునికి భయపడేవాడు ఎవ్వరికి దేనికి భయపడనవసరం లేదు. మనము సజీవుడైన దేవునిలో భయభక్తులు ఉంచిన వారం కాబట్టి గర్విష్ఠుడు అయినటువంటి దుష్టుని బెదిరింపులు ఏవి మన మీద ఏమాత్రం ప్రభావం చూపించలేవు. అవన్నీ కూడా కేవలం శబ్దాలు. మామూలుగా అంటారు కదా, మొరిగే కుక్క కరవదు అన్నట్లుగా ఎన్నో మనకు డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి ఈ లోకంలో. ఎంతోమంది ఏమేమో మనల్ని అంటూ ఉంటారు, ఎన్నో రకాల మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ వాటినన్నిటి గురించి కూడా మనం అసలు ఏమీ కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనుషులు ఏదో మనకు చేయాలని అనుకుంటారు, కానీ వాళ్ళు ఏమీ చేయలేరు మనల్ని. ఆ ధైర్యం మనకున్నప్పుడు మనం ఎంతో మనము ఎంతో చక్కగా హ్యాపీగా ఉండగలుగుతాం. అస్సలు అంటే మనకు చింత, మనకు డిస్టర్బెన్స్, మనలో యాంగ్జైటీ ఇవన్నీ కూడా ఈ లోకం గురించి అస్సలు మనకు ఉండవలసిన పని లేదు. మనకు ఉండాల్సిన యాంగ్జైటీ, మనకు ఉండాల్సినటువంటి దిగులు, చింత అన్నీ కూడా ఏవైనా ఉన్నట్లయితే అవన్నీ రక్షణ లేని వారి కొరకు, మరి ఇంకా ఎవరైతే దేవుణ్ణి తెలుసుకోలేకుండా ఉన్నారో అలాంటి వాళ్ళ కొరకు చింతపడవచ్చు. అయితే ఆ చింత అన్నీ కూడా మనం దేవుని పైననే వేసి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసి ప్రార్థనలు యాచనలు మనము అర్పించినట్లయితే ఆయన మనకంతా మన హృదయాలను ఎరిగినటువంటి దేవుడు మనకు తప్పకుండా సహాయం చేస్తాడు. మనము సమస్తమైనటువంటి విషయాలను బట్టి కూడా మనం దేవుని పైన మాత్రమే ఆధారపడగలం. మరి ఆది సంఘంలో కానీ ఇప్పుడు కూడా, అంటే ఆది సంఘాలలో చాలా భయంకరంగా విశ్వాసులను హింసించారు కదా. మొట్టమొదట్లో క్రీస్తును అనుసరిస్తున్నటువంటి క్రైస్తవులైనటువంటి వాళ్ళని మరి చాలా భయంకరంగా అనేక మంది హింసించారు వాళ్ళని. ఇంకా అక్కడ ఉన్నటువంటి పూర్వకాలంలో క్రీస్తు విశ్వాసులను అయితే పెద్ద పెద్ద బోనుల్లో బంధించేవారు, చా కట్టేసేవాళ్ళు, కాల్చేసేవాళ్ళు. చాలా భయంకరమైనటువంటి పరిస్థితి వారికి ఉండేది. అయితే ఇప్పుడు అలాంటి అంత అంత భయంకరమైన పరిస్థితి లేకపోయినా ఉన్నాయి, హింసలు అయితే ఉన్నాయి కదా. మనం చూస్తూనే ఉన్నాం అనేక విధాలుగా ఈ లోకంలో భయంకరంగా మనం హింస హింసించబడుతున్నాం, అవమానించబడుతున్నాం. కానీ మనము భయపడవలసిన అవసరం లేదు. అయితే మనం దేవుని పైన ఆధారపడి ఉన్నప్పుడు మనము ప్రభువు మనకు సహాయుడు కాబట్టి ధైర్యంగా ఉండగలుగుతాము. లోకము మన మీదికి క్రోధంతో లేస్తే మనము లే లేవనివ్వండి, మనమేమి భయపడవలసిన పని లేకుండా దేవుని పైన మాత్రమే ఆధారపడి జీవించగలుగుదాం. మరి అలాంటి గొప్ప సహాయము, గొప్ప ధైర్యము దేవుడు మనకిస్తుండగా మనము ధైర్యంగా జీవించడానికి దేవుడే మనకు కృప అనుగ్రహించాలి. స్థిరమైన విశ్వాసం కలిగి ఉండడానికి దేవుడే మనకు సహాయం చేయాలి. ఆయన ఎల్లప్పుడూ ఒకే రీతిగా ఉన్నాడు. నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉన్నాడు. యుగ యుగములకు ఒకటే రీతిగా ఉంటాడు. కాబట్టి ఎప్పుడైనా కూడా ఆయన మనల్ని వదిలిపెడతాడనే భయం లేదు. వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన దేవుడు. కాబట్టి ఆయన మనకిచ్చిన ప్రతి వాగ్దానంను చేత పట్టుకుందాం. ప్రతి వాగ్దానంతో మనము ఆ ధైర్యంతో మనము ఈ లోకంలో ముందుకు సాగుదాం. దేవుని బిడ్డలుగా, ప్రియమైనటువంటి బిడ్డలుగా మనం ఎలాగుండాలంటే జ్యోతుల్లాగా వెలగాలి. ఈ లోకానికి వెలుగుగా ఉండాలి, ఉప్పుగా ఉండాలి. ఎంతో అద్భుతంగా మనము అందరికీ కూడా మార్గదర్శకంగా, మార్గం చూపించేవారుగా, అనేకులను దేవుని వైపుకు ఆకర్షించేవారుగా ఉండడానికి మనము సహ మనము కృషి చేయాలి. ఆ విధంగా ఉండడానికి దేవుడే మనకు సహాయం చేయాలని మనం దేవుణ్ణి ప్రార్థిద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, స్తోత్రములు నాయన. ఉదయ కాలంలో సజీవులుగా మమ్మల్ని చేర్చినారు తండ్రి, నీకు వందనాలు. రాత్రి అంతా కూడా మాకు మంచి నిద్రనిచ్చి మమ్మల్ని మీ కాపుదలలో భద్రంగా కాపాడిన దేవా, నీకు స్తోత్రములు. నూతన దినంలో నూతనమైన వాత్సల్యంతో మీరు మమ్మల్ని నింపి ఈ సమయాల్లో మమ్మల్ని చేర్చినందుకు నీకు వందనాలు ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినమంతా కూడా మా యొక్క ఉద్యోగ జీవితాలలో మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. నీవు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానమును బట్టి నీకు వందనములు. నీవు మాకు సహాయుడవై ఉన్నావు తండ్రి, మేము భయపడము. ఏ నరమాత్రుడు మాకేమి కూడా చేయలేడు అన్న ధైర్యంతో, విశ్వాసంతో మేము ఈ లోకంలో జీవించడానికి మాకు సహాయం చేయండి తండ్రి. ప్రభా, మీరు ఇచ్చిన వాగ్దానములు అన్నీ కూడా అవును ఆమేన్ అన్నట్లుగా ఉన్నాయి. దేవా ప్రభా, ప్రతి వాగ్దానం కూడా మా కొరకు మీరు ఎంతగానో ప్రేమతో ఇచ్చినటువంటి వాగ్దానం. ఆ వాగ్దానములను పట్టుకొని మేము చక్కగా ఈ లోకంలో నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినము మాకు కావలసినటువంటి ప్రతి జ్ఞానం అనుగ్రహించండి. ప్రతి తలంపు, మా యొక్క క్రియలు సమస్తం కూడా నీకు మహిమకరంగా ఉండాలి తండ్రి. ప్రభా, మేము ఎప్పుడు కూడా తలగానే ఉండాలి కానీ తోకగా ఉండకూడదు. మా పని ఎప్పుడు కూడా ఉన్నతంగా ఉండాలి కానీ మరి ఎప్పుడు కూడా పనికి మాలినదిగా ఉండకూడదు, రిజెక్ట్ చే చేయబడేదిగా ఉండకుండా తండ్రి, మీరు మేము నీ పైన ఆధారపడి నిన్ను నీ యొక్క చిత్తానుసారమైనటువంటి పనులు చేయడానికి మాకు కృప దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాము. మేము ఎప్పుడైతే నీ పైన ఆధారపడి మా పనులు చేస్తామో అప్పుడు అవన్నీ కూడా సక్సెస్ అవుతాయి నాయన. అందుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మరి ఈ దినమంతా మా ప్రయాణాలలో కూడా మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులను దీవించండి తండ్రి. ఈ దినము రిజల్ట్ పొందుకొని ఎంతోమంది సంతోషంగా ఉత్తీర్ణత పొందుకొని ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఇంకా కొంతమందికి రిజల్ట్ రాలేదు, మరి ఇంకా కొంతమంది అనేకమైన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉంటున్నారు, వారికి వాటి కొరకు ఎదురు చూస్తున్నారు, రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్నారు. కొంతమంది అయితే నాయన ఇంకా రాస్ రాయడానికి సిద్ధపడుతూ ఉన్నారు. అలాంటి వారందరినీ కూడా నాయన వారి వారి అవసరతలను బట్టి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థి ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. మా తండ్రి, దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి మా ప్రభా. నాయన మరి నూతన కార్యములను ప్రారంభిస్తున్నటువంటి వారికి సహాయం చేయండి. నూతన గృహ ప్రవేశాలు చేస్తున్నటువంటి వారికి, గృహ నిర్మాణాలు చేస్తున్నటువంటి వారికి మీరు సహాయం చేయండి. బిజినెస్ స్టార్ట్ చేస్తున్నటువంటి వారికి సహాయం చేయండి నాయన ప్రభా. ప్రతి ఒక్కరిలో కూడా నాయన ప్రతి ఒక్కరికి కూడా సఫలత అనుగ్రహించి విజయవంతంగా ప్రతి పని కూడా చేయగలగడానికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతమంది అయితే ఉద్యోగాలు లేక బాధపడుతూ ఉన్నారో వారికి అందరికీ ఉద్యోగాలు అనుగ్రహించండి. ఎంతగానో కృంగుదలలో ఉంటున్నారు ప్రభా అనేక మంది, వారిని లేవనెత్తి వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాము ప్రభా. నైనా మరి ఉద్యోగాలు లేక అప్పుల బాధలు, మరి ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తి వారికి తగిన సహాయం చేయమని వేడుకొంచున్నాం. ఎంతమంది అయితే నైనా ప్రభా మరి అనేకమైన వ్యాజ్యాలు ఎదుర్కొంటూ ఎంతగానో కష్టపడుతున్నారు నాయన, కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో మా ప్రభా నాయన మరి అనేకమైన ఉద్యోగ జీవితంలో ఉన్నటువంటి సమస్యలతో అవమానాలు, నిందలు భరిస్తున్నటువంటి వారు, అనేకమైన అడ్డంకులు ఎదుర్కొంటూ ప్రమోషన్లు పొందుకోలేక ఉన్నటువంటి వారు, ట్రాన్స్ఫర్లు కావాలనుకుని కూడా పొందలేకపోతున్నటువంటి వారు ఎంతోమంది నాయన నీ సన్నిధిలో మొరపెట్టుకుంటూ ఉంటుండగా వారందరి ప్రార్థనలు మీరు ఆలకించి వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. ప్రతి ఒక్కరికి తండ్రి మీరే వ్యాజ్యక వ్యాజ్యకారుడు, వ్యాజ్యకర్త ప్రభా నాయన, వ్యాజ్యం చేసేవాడు ఉంటున్నారు మా ప్రభా. మీరు న్యాయవంతుడైన దేవుడు ప్రభా, సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి సరైన న్యాయం లభించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి మరి వివాహ ప్రయత్నములు సఫలం చేయండి తండ్రి. మరి వారికి తప్పకుండా తగిన కాలంలో సాటి అయిన సహాయాన్ని మీరు అనుగ్రహిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి మరి గర్భిణీ స్త్రీలను ఆశ్రయించి వారికి అందరికీ సుఖమైన ప్రసవం అనుగ్రహించండి ప్రభా. ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించండి. ఎంతమంది అయితే సంతానం కొరకు ప్రార్థన చేస్తున్నారో వారందరి హృదయాలను మీరు గ్రహించిన దేవుడు ప్రభా. వారి వారి యొక్క ఆశను చూస్తున్నారు కదా దేవా, ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మా ప్రభా. మీరు వారికి తగిన తప్పకుండా వారిని దర్శించి వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి మరి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి కుటుంబంలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి. మీరే ప్రతి ఇంటిలో కూడా కేంద్రంగా ఉండి ప్రతి ఒక్కరిని ఐక్యమైన బంధంతోనైనా కట్టు కట్టి ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి మనస్పర్ధలు, ఎలాంటి సమస్యలు, పొరపొచ్చాలు లేకుండా అందరూ కూడా సంతోషంగా ఉండగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, ఈ దినం ఎంతమంది అయితే హాస్పిటల్స్లో ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మేము నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం తండ్రి. ప్రభానైనా వారి పట్ల మీ యొక్క కృపను కుమ్మరించండి. ఎంతోమంది ప్రభా మరి చాలా గాయం గాయములతో గాయపడినటువంటి వారే తండ్రి మరి ఆ హాస్పిటల్లో ఉంటుండగా ప్రభా వారిని మీరు కనికరించండి, సహాయం చేయండి ప్రభా. ఆ యొక్క కాలి గాయంను త్వరగా తగ్గించండి. ఇంకా ఎక్కడెక్కడ గాయాలు తగిలి బాధపడుతున్నటువంటి వారు ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము ప్రభా. వారు కోలుకొని త్వరగా నడవగలగడానికి కూడా కృప చూపించండి. ఇంకా ప్రభా ఎంతమంది అయితే ఆక ఆకస్మికమైనటువంటి అలాంటి ఆపదలకు మరి అలా ఇబ్బందులకు గురై ఉంటున్నారో, ప్రమాదములకు గురై కింద పడినటువంటి వారు ప్రభా, కొంతమంది ప్రమాదాలకు గురైనటువంటి వారు బైకులలో కానీ బస్సులలో కానీ యాక్సిడెంట్లకు గురైనటువంటి వారు ఆకస్మికంగా తండ్రి అనుకోని రీతిగా ఇలాంటి యాక్సిడెంట్లకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా నైనా మీరు లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. త్వరగా ట్రీట్మెంట్, చక్కటి ట్రీట్మెంట్ దొరికి ప్రభా అందరూ కూడా కోలుకొని ఇంటికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది నైనా అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నారు, వారిని అందరినీ తాకండి ప్రభా, వారికి మీరు స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది సర్జరీలు గుండా వెళ్లాల్సి ఉన్నది. మా ప్రభా వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి త్వరగా కోలుకోలాగా కృప చూపించండి. డాక్టర్లకు నర్సులకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి, ఓపికను సహనం అనుగ్రహించండి మా తండ్రి ప్రభా. మరి ఇంకా క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి వాళ్ళను జ్ఞాపకం చేసుకోనండి. కీమోథెరపీలో, డయాలసిస్లు తీసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకుని వారికి అందరికీ కూడా స్వస్థత అనుగ్రహించండి ప్రభా. దేవా ప్రభా, అలాంటి అవసరతనే రాకుండా ప్రభా, కీమోథెరపీ అవసరత కానీ మా ప్రభానైనా డయాలసిస్ అవసరం కానీ లేకుండా యేసునామములో బంధిస్తున్నాము మా తండ్రి. మరి పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక ప్రభా, సమస్తమైన క్యాన్సర్ కణాలు తొలగిపోను గాక మా ప్రభా. సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయండి మా దేవా ప్రభా. ఇంకా మరి ఎంతోమంది అనేక రకాల వ్యాధులు బాధలతో ఉన్నారు ప్రభా. మా తండ్రి హార్ట్ Problems, లంగ్ Problems, బ్రెయిన్లో ఉన్నటువంటి Problems, అనేక రకాల తలనొప్పులు, మైగ్రేన్ తలనొప్పులు, మరి స్పాండిలైటిస్ వల్ల తలనొప్పులు, చెవులలో సమస్యలు నాయన ప్రతి సమస్యను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. ఇంటెస్టైన్స్లో ఉన్న Problems తొలగించండి. లివర్ సిరోసిస్ ఉన్నటువంటి వాళ్ళని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి ఫ్యాటీ లివర్ను తీసివేయండి. మరి ప్యాంక్రియాస్లో ఉన్న ప్రాబ్లమ్స్ను తండ్రి తీసివేయండి. కిడ్నీలో కానీ ఇంకెక్కడైనా సరే స్టోన్స్ ఉన్నట్లయితే ప్రభా, గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నట్లయితే మా తండ్రి వారిని తీసివేయమని, అవన్నీ కూడా యేసునామములో పడిపోను గాక. సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం. ఇంకా కాళ్ళ నొప్పులు, కీ కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, మా ప్రభా తండ్రి, నరములలో నొప్పులు, అన్ని రకాల అస్వస్థతల నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా నన్ను స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. స్వస్థత నీవు ఇచ్చే దేవుడు తండ్రి ప్రభా, నీవు స్వస్థపరిచే దేవుడు, కనికరంతో సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేవా తండ్రి, నీకు వందనములు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, ఇంకా ఎంతమంది ఎలాంటి సమస్యలతో ఉన్నారో అలాంటి వారందరికీ కూడా మీ సహాయం అనుగ్రహించండి. ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, మా దేశంను, రాష్ట్రంను పరిపాలిస్తున్న పరిపాలకులను, అధికారులను, ఉద్యోగులను దీవించి ప్రతి ఒక్కరూ నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయండి. సరిహద్దులలో ఉన్న ఉద్రిక్తతను తొలగించండి ప్రభా. యుద్ధ వాతావరణం తీసివేయండి. శాంతిని సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అన్యాయాలు అక్రమాలు జరగకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. ప్రపంచమంతటా కూడా శాంతిని అనుగ్రహించండి. మరి ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని క్షేమంగా నడిపించమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి ఈ దినము ఎంతమంది అయితే నాయన మరి అనేక సమస్యలను గురించి నీ సన్నిధిలో ఎక్కువగా మరి దిగులు పడుతూ, చింతపడుతూ, కృంగుదలలో ఉన్నారో వారందరినీ కూడా లేవనెత్తండి. ముఖ్యంగా ప్రభా మరి ట్రాన్స్ఫర్ల కొరకు, ప్రమోషన్ల కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి ఉన్నటువంటి అడ్డంకుల వల్ల ఎంతోమంది దిగులు పడుతూ ఉన్నారు నాయన. అవన్నీ కూడా తొలగించమని, అడ్డంకులన్నీ తొలగించమని, యేసునామములో తొలగించి ప్రతి ఒక్కరికి నాయన వారి యొక్క మార్గం సరళం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా రక్షించమని ప్రార్థిస్తున్నాం. వారి కఠిన హృదయాలను బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారికి విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగా కృప చూపించండి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు తండ్రి. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ కృప కలిగిన హస్తాల నీడలో ప్రతి ఒక్కరిని కూడా నీ ముఖ కాంతిని ప్రక ప్రసరింపజేసి సంతోషకరమైనటువంటి జీవితం వారికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, మీరు మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.